P M S ప్రేక్షకులకు నమస్కారం. బిఎంఎస్ ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో పాటు ఆనంద్ మాస్టర్ ఉన్నారు. మరి వారితో కలిసి మరింత జ్ఞానాన్ని పంచుకుందాం. నమస్తే ఆనంద్ సార్.
నమస్తే మేడం.
సార్, మీరు ఎయిత్ క్లాస్లోనే ధ్యానాన్ని తెలుసుకుని అద్భుతంగా ధ్యానం చేస్తూ ఈ స్టేజ్లో మన పిఎంసికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, సిఎఫ్ఓగా అద్భుతమైన బాధ్యతల్ని స్వీకరించి చేస్తున్నారు. అయితే మరి మీరు ఏ రోజు కూడా మీ యొక్క తోటి స్నేహితులతో కానీ ఎవరితో కూడా మీరు కంపేర్ ఎప్పుడు చేసుకోలేదా? అంటే ఒక్కసారి కూడా రాదా? ఎందుకంటే ఇప్పుడు మనం జనరల్గా కొంచెం వెల్ ఆఫ్గా ఉన్నా కానీ, ఏ లోటు లేకుండా జీవితం ఉన్నా కానీ, మనం ఎప్పుడైతే మన బంధువులతోనో మిత్రులతోనో కలిసినప్పుడు ఆ టాపిక్స్ వస్తూ ఉంటాయి. ఒక్కసారైనా మీకు అలాంటి భావన ఎప్పుడు అనిపించలేదా? అంటే ఈరోజు బాగానే ఉంది, రేపేంటి అనే ఆలోచనతో ఈరోజు యువత అనుకోవచ్చు, లేదా ఇంకెవరైనా కానీ ఇంకేదో చేసేయాలి అనే తపనతో ఇంకేం చేద్దాం అనే పరుగులో ఉన్నారు. సో దానికి మీరేమంటారు?
ఈ కంపారిజన్ అనేది ఎప్పుడూ ఉంటుంది మేడం, ఎప్పుడూ ఉంటుంది, ఏ స్థితిలో ఉన్నా ఉంటుంది. మన ఎరుక మనల్ని సరిచేస్తుంటుంది. ఇప్పుడు నా ఎరుక నన్ను సరిచేస్తూ ఉంటుంది. అంటే నా పర్పస్ తెలుసుకోక మునుపు ఇది ఇంకా చాలా ఎక్కువ ఉండేది, కానీ నా పర్పస్ ఏంటో నేను తెలుసుకున్న తర్వాత దాని డెన్సిటీ తగ్గింది. చాలామంది ఇప్పుడు ఎంబీఏ అయిపోయిన తర్వాత నాది నా ఫ్రెండ్స్ అందరు జాబులు చేస్తున్నారు, నేను చేసేవాడిని కాదు. మా ఇంట్లో వాళ్ళు కంపారిజన్ చేసేవారు, అరే వాడు చూడరా ఎంత అద్భుతమైన పొజిషన్లో ఉన్నాడు, నువ్వేంట్రా ఎలా ఉన్నావు ఇదని చెప్పేసి. సమ్ టైమ్స్ నేను ఒక లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళినప్పుడు నాకు అనిపించేది, ఏంట్రా నేను ఏమన్నా రాంగ్ చేస్తున్నానా అని. ఎందుకంటే తొంభై తొమ్మిది మంది చెప్పేది అది రాంగ్ అయినప్పటికీ అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ మంది చెప్తున్నారు కదా. సో నేను ఒక్కరిని మాట్లాడుతూ ఉంటే తర్వాత పనిచేసేవాడికి వాల్యూ ఉంటుంది కానీ డబ్బు సంపాదించేవాడికి వాల్యూ ఉంటుంది కానీ ఏ డబ్బు సంపాదించిన వాడికి ఏం వాల్యూ ఉంటుంది? అది చీపురు పుల్లకన్నా దారుణంగా ఉంటుంది వాడి పరిస్థితి. నేను కూడా ఎందుకు నేను ఇలా తయారైపోతున్నాను ఒక్కొక్కసారి కంపారిజన్ చేసుకునేవాడిని నేనే. కానీ నా ఎరుక మళ్ళీ నాకు గుర్తు చేసేది, అరే భయ్ నువ్వు వచ్చింది పని చేయడానికి కాదురా, జాబులు చేసేవాళ్ళు ఈ భూమి మీద కొన్ని కోట్ల మంది ఉన్నారు, కానీ ధ్యానం చెప్పడానికి వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నువ్వు జ్ఞానాన్ని చెప్పడానికి వచ్చావు, నువ్వు జ్ఞానాన్ని చెప్పడం మొదలుపెట్టు. నా లోపల ఎప్పుడు ఇదే ఎరుక ఉండేది ఆల్వేస్. ఎంత కంపారిజన్ నా లోపల నుంచి వస్తున్నా నా ఎరుక నన్ను ఎప్పుడు సరిచేసేది. అందుకే ధ్యానం మనం విశేషంగా చేయడం వల్ల మన లోపల ఎరుక పెరుగుతూ ఉంటుంది. ఎంత ఎరుక పెరిగే కొద్దీ మనం అంత ఎవాల్వ్ అవుతూ ఉంటాం స్పిరిచువల్గా. That is the thing madam.
Wonderful answer sir. అయితే మీరు ఇప్పటి వరకు ధ్యానం చేస్తూ నైన్త్ క్లాస్, ఎయిత్ క్లాస్ నుంచి ధ్యానం చేస్తూ ఉన్నారు. సో, ఎయిత్ క్లాస్ నుంచి ధ్యానం చేస్తూ అద్భుతంగా ఈ ధ్యాన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండే ప్రాసెస్‌లో మీరు పత్రిజీ గారితో ఎంతో అద్భుతమైన ఆహ్, అంత క్లోజ్‌గా ఉండే అవకాశం మీకొచ్చింది. ఆహ్, మరి పత్రిజీ గారు మనందరికీ ఎన్నో చెప్పారు. అంటే ఆయన క్లాసెస్ ద్వారానో, ఇంకా వేరే రకంగా కూడా బుక్స్ రూపంలోనూ అలా. ఆహ్, నో కంప్లెయింట్స్, నో జడ్జ్‌మెంట్ అని, అప్పో దీపో భవ అని ఇలా చాలా చెప్పారు. అయితే మీరు దగ్గర నుంచి ఉన్నారు కదా సార్‌తో. మరి మీరింకా ఇంకేం పాయింట్స్ మిమ్మల్ని అట్రాక్ట్ చేసినాయి? లేదా మీరు ఆ పాయింట్స్ తీ ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. నేను వాటిని నేనెప్పుడు శిరసా వహిస్తాను. అలాంటి ఏమన్నా మాకు తెలుసుకోవాలనుంది.
పత్రి సార్ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే మేడం, ఇప్పుడు కొన్ని ప్లేసెస్కి వెళ్ళేవాళ్ళం. మా తాడిపత్రికి వస్తాడు ఆయన. చిన్నప్పుడు నేను చెప్పేది అంతా నా పదమూడేళ్ళ వయసు అప్పుడు చెప్తున్నా, పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు.
ఓకే.
కృష్ణమోహన్ గారు చాలా కోటీశ్వరులు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో అన్నీ చాలా కింగులాగా ఉంటుంది. పడుకునే ప్లేస్ కానీ, ఆయన తినే ఫుడ్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అక్కడ. అక్కడ నుంచి వేరే పల్లెటూరుకి ఎక్కడికైనా వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏసీ ఉండదు. కొందరి ఇళ్ళల్లో మీరు నమ్మరు, ఫ్యాన్ కూడా ఉండదు.
హ్మ్.
అట్లాంటి ఇల్లులు కూడా చాలా ఉన్నాయి. నా చిన్నప్పుడు నేను చెప్తున్నా ఇది.
హ్మ్.
ఇప్పుడు ఏసీ అనేది కామన్. పత్రి సారు పంచభక్ష పరమాన్నాలతోటి ఫుడ్ పెట్టినప్పుడు, ఫైవ్ స్టార్ ఫెసిలిటీ ఉన్నప్పుడు అది ఎలాగైతే ఆయన ఫీల్ అవుతూ ఉంటాడో, ఏమీ లేని ప్లేస్లో కూడా ఆయన అంతే ఈక్వల్గా తీసుకుంటాడు. అది నాకు బాగా నచ్చింది ఆయనలో. చిన్నప్పుడు నన్ను అందరూ వాళ్ళు ట్రీట్ చేసే విధానం నాకు నచ్చేది కాదు. పత్రి సార్ని నేను ఫస్ట్ టైం అంటే ఆయన వెళ్ళి డైరెక్ట్గా కలిసినప్పుడు you are a master అని చెప్పేసి హగ్ చేసుకున్నాడు ఆయన. నా జీవితంలో you are a master అని చెప్పి నన్ను హగ్ చేసుకొని అంత ప్రేమను వంచిన వ్యక్తి అప్పటి వరకు నాకు ఎవరు కనబడలే. నేను గురువు, నువ్వు శిష్యుడివి, లేకపోతే అది ఎక్కడ లేదు అసలు. ఒక ఒక ఈక్వాలిటీ డే వన్ నేను ఫస్ట్ రోజు కలిసినప్పుడు ఆ ఈక్వాలిటీ ఇచ్చేశాడు. అందుకే నేను ఈ మూమెంట్లో ఉన్నా. అదర్వైజ్ ఈ మూమెంట్లో నేను ఉంటానో లేదో తెలీదు. Because of Patri sir behaviour. Patri sir ఎప్పుడు కూడా ఆయన చుట్టూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆయన ప్రాబ్లమ్స్తో పోలిస్తే ఈ భూమి మీద ఎవడివి ప్రాబ్లమ్సే కాదు. కానీ ఆయన ఎప్పుడు సింగిల్ కంప్లైంట్ చేయడు. అది నాకు బాగా నచ్చుతుంది. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళే తనని ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన ఆయన ఎప్పుడు ఎవరిని జడ్జ్ చేయడు. వాళ్ళు ఏంటో కూడా తెలుసు ఆయనకి, కానీ జడ్జ్ చేయడు. ఆయన ఏదైతే ఆయన నోటి నుంచి మాట్లాడుతుంటాడో అది ఆయన పాటిస్తూ ఉంటాడు.
ఎప్పుడు కూడా ఏ పిల్లాడైనా, ఎంత నేను చిన్నప్పుడు గమనించినవి చెప్తున్నాను, తల్లిదండ్రులు కానీ గురువులు కానీ వాళ్ళు చెప్పేవి ఏ పిల్లాడు చేయడు. వాళ్ళు ఏవైతే చేస్తుంటారో అవే చేస్తాడు పిల్లాడు. పిల్లలు చాలా తక్కువ అంచనా వేస్తారు పిల్లల్ని, తల్లిదండ్రుల కన్నా మోస్ట్ పవర్ఫుల్ పిల్లలు ఎప్పుడు కూడా. ఇప్పుడు తండ్రి సిగరెట్ తాగుతూ పిల్లాడికి సిగరెట్ తాగితే తప్పని చెప్తాడు. చెప్పే అధికారం లేదు ఫస్ట్, ఎందుకంటే అది నువ్వు చేస్తూ నువ్వు ఎట్లా చెప్తావు? ఒకవేళ నువ్వు చెప్పినా వాడేం చేయడాడ. ఆచరణలో ఉండేటువంటి విషయాలు ఒక వ్యక్తిలో మనం చూసినప్పుడు బై డిఫాల్ట్గా మనం ఆచరణలో పెడతాం. అట్లా పత్రి సార్ ప్రతిదాన్ని, ఆయన మాట్లాడే ప్రతిదాన్ని ఆయన జీవితంలో కనబడేది. అంత పెద్ద గురువు పొరపాటున ఆయన కనుక పూజలు భజనలు కనుక పెట్టిండింటే ఈ పాటికి ఈ భూమండలం అంతా ఆయన కాళ్ళ దగ్గర కూర్చునేటోళ్ళు. హారతి ఎత్తుకుంటారు పాట. ఒక సహస్రార స్థితిలో ఉండేటువంటి జ్ఞానాన్ని ఆయన మాట్లాడాడు, దాంతోనే ఆయన జీవించాడు, దాన్ని అందరికీ చెప్పాడు. దాని క్రింది స్థాయి ఏది ఆయన మాట్లాడాల, ఆయన చెప్పలేనా ఏ కారణం చేత కూడా. దాని క్రింది స్థాయి కనుక ఆయన చెప్పిందంటే ఈరోజు పత్రిసార్ భక్తులు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కొన్ని కోట్ల మంది ఉండేవాళ్ళు. ఈ భూమి మీద ఉన్న ప్రతి దేశంలో ఆయన గుడి ఉండేది. ఆయన ఎప్పుడూ ఆ పని చేయలేదు, ఆయనకి తెలిసి కూడా చేయలేదు. ఆయన ఒక యూనివర్సల్ కాజ్ కోసం తనకి ఇష్టం లేని ఎన్నో పనులు చేశాడు. పత్రిసార్ ఫస్ట్ లైన్ గడ్డం లేదు, తర్వాత వచ్చింది గడ్డం. ఆయనకి జీన్సు టీషర్ట్ వేసుకోవడం ఇష్టం, షర్ట్స్ ఫ్యాన్స్ వేసుకోవడం ఇష్టం. కానీ అందరిలోకి ధ్యానాన్ని తీసుకెళ్ళాలి. అందరిలోకి ధ్యానాన్ని తీసుకెళ్ళడానికి ఆయన ఎన్ని కోల్పోయి ఉంటాడో ఆయన జీవితంలో చెప్పనలే కాదు.
ఆయన చూడటానికి చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా నాకు నచ్చిందే నేను చేస్తా అన్నట్టుంటారు గదా! ఆయన కూడా కొన్ని కొన్ని ఇలా సాక్రిఫైస్ చేయాల్సొచ్చిందా సార్?
అంతే కదా మేడం. ఇప్పుడు గడ్డం పెంచుకోవడానికి ఏమైనా ఇష్టమా చెప్పండి? ఆయనకి ఇష్టమా? ఆయనకి ఇష్టమో లేదో కూడా తెలియదు కదా. సో అందరు ధ్యానం చేయాలి,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆయనకి ఇష్టమో లేదో తెలియదు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాలా థింగ్స్ ఉంటాయి మేడం ప్రతి ఒక్కరి జీవితంలో.
ఓకే.
ఎదుటి వ్యక్తి ధ్యానం చేస్తాడు అంటే ఈయన ఎన్నింటిని కోల్పోయేవాడు. ఎదుటి వ్యక్తి ధ్యానం చేయడానికి ఒక వ్యక్తి కోసం కర్నూలు నుంచి అనంతపురం, కర్నూలు నుంచి తిరుపతి, ఆ ఎర్ర బస్సులలో అప్పట్లో రోడ్లు బాలేవు, కూర్చోవడానికి సీట్ లేకపోతే నిలబడి వెళ్ళిపోయేటోడు అన్ని గంటల సేపు ఒక వ్యక్తి కోసం. అది కూడా పది మంది ఇరవై మంది కోసం కాదు. ఆయన తనను తాను తునాతునకలు చేసుకున్నాడు. ఆయనను తనను తాను ఎన్ని ఇబ్బందులు పెట్టుకున్నాడో, ఎన్ని కష్టాలు పడ్డాడో. ఎందుకంటే అది ఆయన పర్పస్. అది అంటే అది తెలుసుకున్న తర్వాత ఇంకా ఇంకా వేరేది ఉండదు. చిన్న పిల్లలు సారు ఎన్లైటన్ అయిన మరుక్షణం వెంటనే జాబ్ రిజైన్ చేసేసాడు.
ఏ తండ్రి అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా డబ్బున్నా ఇంకా డబ్బు సంపాదించాలి నా పిల్లలు కానీ ఆలోచించే ఈ కాలంలో, ఇది నలభై ఏళ్ళ కిందటి సంగతి. ఇది అంటే మాట్లాడడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆయన ఎన్ని ఫేస్ చేసి ఉంటాడో చూడండి, ఎంత లోపల అంతర్మథనం జరిగి ఉంటుంది, ఎంత టిపికల్ సిచ్యువేషన్ ఇది. మేడం ఎన్ని ఇబ్బందులు పడి ఉంటుంది, వాళ్ళని ఎంచుకొని వచ్చిన ఆ ఇద్దరు మాస్టర్స్ ఎన్ని ఇబ్బందులకు గురై ఉంటారు. సో ఇవన్నీ ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయి మేడం. అంటే పత్రి సారు ఒక వ్యక్తికి ధ్యానాన్ని చెప్పడం కోసం ఆయన దేన్ని చేయడానికి ఎప్పుడు వెనకాడలేదు. తెగింపు నచ్చింది నాకు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళకే పెద్ద పెద్ద కార్లు, మెయింటెనెన్స్ అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన అంత పెద్ద గురువు, జగద్గురువు, ఆర్టీసీ బస్సులలో తిరిగేవారు. ఒకానొక టైం వచ్చిన తర్వాత కారు వచ్చింది ఆయనకి. ఎంతోమంది కార్లు తీయిస్తామంటే కూడా తీసుకోలేదు ఆయన, వద్దని చెప్పేవాడు.
హ్మ్.
తర్వాత ఏ రోజు ఆయన డబ్బు ముట్టలేదు. ఈరోజు ఈ పిఎస్ఎస్ఎంలో ఇన్ని కోట్ల మంది ఉండడానికి ఏకైక కారణం ఏంటంటే ఆయన డబ్బు ముట్టకపోవడం. ఏ రోజు ఒక్క రూపాయి ఆయన డబ్బు ముట్టలేదు. పక్కన ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేసేవాడు ఎవరైనా డబ్బు ఇస్తే.
హ్మ్.
ఏ రోజు ఆయనకి డబ్బు ముట్టలేదు. పత్రి సార్ క్వాలిటీస్ ఇన్నే అన్ని కాదు మేడం, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల విషయాలు ఉన్నాయి ఆయన గురించి చెప్పడానికి.
హ్మ్.
అంత అంటే ఈ విషయాలన్నీ అంత ప్రభావితం చేశాయి.
అదే.
ఆయన లివింగ్ మా అంటే ప్రతిదాన్ని జీవిస్తున్నాడు ఆయన.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఒక రోజుకు ఒక ప్రోగ్రామ్ చేసి రెస్ట్ తీసుకోవచ్చు. రోజుకు రెండు మూడు ప్రోగ్రామ్స్ పెడతాడు ఆయన. షెడ్యూల్ అంతా టైట్ టైట్ షెడ్యూల్ ఉంటుంది, అందరినీ పరిగెత్తిస్తుంటాడు. ఇది చిన్న విషయం కాదు మేడం.
హ్మ్.
అంటే ఆయనకేం ఎవరేం అదేం ప్రాజెక్ట్ ఇలా నువ్వు ఇది చేయి, ఈరోజు రోజుకు రెండు మూడు ప్రోగ్రామ్స్ చేయని ఆయనకు ఆయన పెట్టుకున్న ప్రాజెక్ట్ అది.
అవును.
ఆయన ఎప్పుడు నువ్వు ఇది చేయని ఎదుటి వాళ్ళకి చెప్పలే. ఆయన చేసే వర్క్ను చూసి మనమందరం చేయడం మొదలుపెట్టాం. ఇలాంటి మాస్టర్, అలాంటి లివింగ్ మాస్టర్తో ఇన్నాళ్ళు ఉన్నాం. తర్వాత ఆయనతో జీవించడం అంత ఈజీ ఏం కాదు. అంటే ఆయన దేనికి కోప్పడతారో, దేనికి కోప్పడరో, దేనికి తిడతారో, దేనికి తిట్టరో, దేనికి కొడతారో, దేనికి కొట్టరో, ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడో మనం ఊహించలేము అసలు.
హ్మ్.
అన్ప్రెడిక్టబుల్ అది. ఎప్పుడు ఏమైనా జరగచ్చు.
ఓకే.
అంత అలర్ట్నెస్తో ఉండాలన్నమాట. సార్ దగ్గర ఉన్నప్పుడు అంత అవేర్నెస్ ఉంటే తప్ప సార్తో ఉండలేం మనం. ఈ ట్రిప్లో చాలామంది సార్ గురించి అయ్యో మేము చాలా ఆయనతో మేము ఉండలేకపోయాం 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 అని వీళ్ళందరూ మాట్లాడుతుంటారు కదా. మాట్లాడుతున్నప్పుడు నేను లోపల అనుకుంటూ ఉంటాను, వీళ్ళకి కనీసం అట్లీస్ట్ ఒక రోజన్నా పత్రి సార్తో ఉండింటే బాగుండేది, వీళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యేటోళ్ళు కదా.
<chuckles>
అని అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఒక ధ్యాన విద్యార్థిగా ఎనిమిదో తరగతి నుంచే ధ్యానం నుంచి ఇంత అద్భుతంగా ముందుకొచ్చారు. మీరు జాయిన్ అయినప్పుడే చాలామంది ధ్యాన విద్యార్థులు మీతో పాటు వచ్చి ఉండొచ్చు. పత్రీజీ గారి ధ్యాన బోధనకి మరి వారు వెళ్ళే దారిలో ఇది సత్యదారి అని, సత్య మార్గం అని ముందుకు వచ్చి ఉండొచ్చు, చాలామంది ఉండుండొచ్చు. అయితే మరి why Anand only in అంటే పిఎంసిలో ఇంత అద్భుతమైన బాధ్యతని తీసుకోవడానికి అంటే ఇంకెంత కృషి చేయాల్సి వచ్చింది, లేదా ఇంకెంత వర్క్ మీ లోపల జరిగింది తెలుసుకోవచ్చా?
యాక్చువల్గా అందరికి ఎట్లుంటుందంటే మేడం, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు ఏజ్లో, ఆనంద్కే ఎందుకు అప్పచెప్పారు, లేకపోతే నవకాంత్కే ఎందుకు అప్పచెప్పారు అని ఎప్పుడూ ఉంటుంది, నందాకే ఎందుకు అప్పచెప్పారు అని. ఇది ఒక రోజుతో వచ్చిందేం కాదు మేడం, దీని వెనకాల అగ్నిపర్వతాలు బద్దలై ఉంటాయి. ఎన్ని సిచ్యువేషన్స్లలో మేము ఎన్ని కోల్పోయి ఉంటామో జీవితంలో చాలామంది తెలియదు. అంటే అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పాం అంతేగాని అనవసరంగా ఎందుకు ఇవన్నీ డిస్కషన్స్ అని. మనిషి డబ్బు ఉంటేనే ఆ మనిషి జీవితం ఒక రకంగా ఉంటుంది. అలాంటిది ఏ డబ్బు లేకోకుండా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను పనిచేశాను సొసైటీలో. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలు, రెండు వేల నుంచి రెండు వేల పది, రెండు వేల పది నుంచి రెండు వేల పద్దెనిమిది, అదొక ఇదొక పది, అదొక రెండు ఎనిమిది, ఇరవై సంవత్సరాలు మొత్తం. ఇరవై సంవత్సరాలు నేను కంటిన్యూస్గా పిఎస్ఎస్ఎంలో పనిచేశాను నేను. ఈ ఇరవై సంవత్సరాలలో పత్రి సారు నాకు ఎన్నోసార్లు ఎన్నో టెస్టులు పెట్టారు. లైక్ ఎట్లాంటి టెస్టులు అంటే అవి, పత్రి సార్తో పాటు వెళ్ళేటప్పుడు ఎవరైనా డబ్బులు ఇస్తారు ఆయనకి, ఆ డబ్బులు నాకు ఇచ్చేసేవాడు పక్కన ఉన్నప్పుడు. ఈ డబ్బు ఏం చేస్తాడు అని చూసేవాడు సారు. ఒక పని చెప్పేవాడు, ఆ పని చెప్పి ఆయన నెక్స్ట్ అడిగేవాడు కాదు, అబ్జర్వ్ చేసేవాడు వీడు ఏం చేస్తాడు అని. ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు అన్న విషయం నాకు క్లియర్గా తెలిసేది నాకు, ఎందుకంటే ఆ స్థాయిలో సాధన నాకు బలంగా ఉండేది. నాకు ఎప్పుడు కూడా నాకు ఎంతైతే అవసరమో డబ్బు అంతకు మించి నేను ఎప్పుడు పెట్టుకున్నాను. ఫస్ట్ నుంచి నా నేచర్ అది, నాకు ఇంత అవసరం ఇది ఉండేది, ఆ మిగతాది ఇచ్చేసేవాడిని నేను, నా నేచర్ అది. రెండు, ఆయన ఏదైనా ఒక పని చెప్పిన తర్వాత రెండోసారి మళ్ళీ దాన్ని ఆయన జీవితంలో మళ్ళీ రెండోసారి నన్ను తిరిగి అడగడు, అడిగేలా చెయ్యను నేను.
మూడు, ఎన్నో విషయాల్లో అంటే అందరి ముందర ఆనంద్ ఇలాంటి వాడు అలాంటి వాడు అని చాలా గొప్పగా పొగిడేవారు నన్ను. పొగిడి నా బిహేవియర్నంతా అబ్జర్వ్ చేసేవారు ఆయన, వీడికి ఏమైనా ఎక్కుతుందా అని.
<laughs>
ఇప్పుడు ఒక కొత్త వెహికల్ రెడీ అయిందనుకోండి మేడం, అమ్మే ముందు రోడ్డు మీదకి ఎక్కించే ముందు ఆ వెహికల్కు టెస్టింగ్లు ఉంటాయి అన్నీ. అన్ని టెస్ట్లలో ఆ వెహికల్ పాస్ అయిన తర్వాత రోడ్డు మీదకి దింపుతారు. పత్రి సారు పిఎం పిఎంసిలోకి దింపే ముందే ఈ బండికి ఉన్న టెస్టులన్నీ అయిపోయినాయి.
ఓకే.
ఆయన పర్సనల్గా టెస్టులు పెట్టాడు.
ఓకే.
ప్రతి టెస్టు ఆయన చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత బండిని రోడ్డు మీదకి దింపాడు, పిఎంసీలోకి దింపాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అదే రోడ్డు మీద ఉన్న బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్న ఛానల్లో పెట్టేశాడు. ఏదైనా మనకు ఒకటి వస్తుంది అంటే ఏది అనాయాచితంగా ఏది రాదు, దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది, ఎంతో కష్టం ఉంటుంది.
రా అవును.
చాలామందికి ఏంటంటే తెలీదు.
హ్మ్.
జస్ట్ నేను పిఎంసి పెట్టి ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. అంటే ఇరవై ఇదొక ఏడు ఇరవై ఏడు సంవత్సరాలు journey, twenty seven years journey,
Twenty seven years experience ఉంది మీకు.
twenty seven years experience. చాలామందికి ఏముంటుందంటే పిల్లాడు కదా. ఇప్పుడు చాలామంది నేను అబ్జర్వ్ చేస్తుంటా, కొంతమంది మామూలుగా ఉదాహరణ చెప్తున్నా, సో కాల్డ్ పీపుల్ అంతా పిల్లలు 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 అని మాట్లాడుతుంటారు.
హ్మ్.
పిల్లలని ఏ ఏజ్ వాళ్ళు అంటారు మేడం?
ఒక టీనేజ్‌కి ముందు వరకు.
కదా, టీనేజ్ ముందు.
హ్మ్.
నా వయసు అంతా ఇప్పుడు నలభై సంవత్సరాలు, థర్టీ నైన్ అయిపోయి ఫార్టీకి వచ్చేస్తాను. నన్ను ఎవరైతే పిల్లలు అంటుంటారో వాళ్ళకు కొడుకు ఉంటాడు. వాళ్ళ కొడుకుని వాళ్ళు ప్రొజెక్ట్ చేసే విధానము డాక్టర్ అనో బిజినెస్ మ్యాన్ అనో పెద్ద పెద్ద పదాలు పెట్టి మాట్లాడుతుంటారు. నా దగ్గరికి వచ్చేసరికి పిల్లలని మాట్లాడుతుంటారు నన్ను నవకాంతని.
హ్మ్.
ఒక మనిషిని నేను నిశ్చితంగా గమనిస్తూ ఉంటా, నోట్లో నుంచి ఏం మాట్లాడుతున్నాడు అని.
హ్మ్.
అన్నీ తెలుస్తూనే ఉంటాయి, లోపల నవ్వుకుంటూ ఉంటాను, నీ స్థితి అది అనుకొని.
ఓకే.
సో నేను ఎప్పుడూ క్లియర్గా ఉండేది నా పర్పస్ మీద మేడం. నేను ఈ భూమి మీద ధ్యానం చెప్పాలి, శాకాహారం గురించి చెప్పాలి,
హ్మ్.
పిరమిడ్స్ యొక్క ఇంపార్టెన్స్ని చెప్పాలి, పత్రిసారి యొక్క ఎజెండా ఏదైతే ఉందో, ఆయన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఈ యొక్క వర్క్లో నేను ఎంతో నేర్చుకోవాలి, నేను ఎంతో జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ఈ ఎరుక నాకు ఎప్పుడూ ఉంటుంది. నా చుట్టూ ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఎంతోమంది మన సోకాల్డ్ పీపుల్ అందరూ మాట్లాడుతూనే ఉంటారు, ఎవరో కాదు మన వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. అన్నీ నాకు అర్థమవుతూనే ఉంటాయి. ఏది అర్థం కాకుండా బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో పోయి కుర్చేసుకొని కూర్చోగా పొద్దున్న లేస్తే కొన్ని వందల మందిని చూస్తూ ఉంటాను. ఎవరు ఎలాంటి వాళ్ళు నాకు అన్నీ అర్థమవుతుంటాయి. చెప్పాను కదా మీకు, ఒక మనిషిని వాళ్ళ అజ్ఞానంతో సహా యాక్సెప్ట్ చేస్తాను నేను.
Very nice sir. Sir ఇందాక అన్నారు పిరమిడ్స్ గురించి అది అని. సో, నాకు ఇప్పుడు pyramid నుంచి అద్భుతమైన శక్తిని తీసుకొని కాస్మిక్ ఎనర్జీని ఎంతో అన్ మంచి అనుభవాలే కాదు, వారి యొక్క హీలింగ్ జరుగుతది. ఇవన్నీ అంటారు కదా! మీ అభిప్రాయాన్ని కొంచెం చెప్పండి.
ఎస్ మేడం, నేను pyramid లో ఒక ఫార్టీ డేస్ మెడిటేషన్ చేశాను pyramid వ్యాలీలో. pyramid గురించి తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించిన బుక్స్ అన్ని చదవాలి. పవర్ ఆఫ్ pyramid అండ్ పిరమిడ్స్ని యూజ్ చేయడం వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, ఎన్నో బుక్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ బుక్స్ చదివినప్పుడు పిరమిడ్స్ అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. లేకపోతే దాన్ని మమ్మీల కోసం పెట్టారు, ఇలాంటివే ఒక సైంటిఫిక్ లేని థింగ్స్ అన్ని మనం వినాల్సి వస్తుంది.
హ్మ్.
దాన్ని యూజ్ చేసుకుని మనం ధ్యానం చేసామనుకో మేడం, మనకు కలిగే బెనిఫిట్స్ని మనం చూస్తాం, ఎక్స్పీరియన్స్ చేస్తాం. అది ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నువ్వు చెప్పకుండా ఉండలేవు. ఎందుకంటే ఇంత మంచి జరిగినప్పుడు చెప్పకుండా ఎలా ఉంటావు? ఈరోజు నేను పిరమిడ్స్ గురించి ఇంత మాట్లాడడానికి కారణం ఏంటంటే నలభై రోజులు అదే pyramid లో కూర్చొని ధ్యానం చేశాను నేను. ఎన్నో రియలైజేషన్స్ పొందాను నేను. మాయలో పడిన నేను మళ్ళీ నేను నా పర్పస్ ఆఫ్ లైఫ్కి నేను మళ్ళీ కనెక్ట్ అవ్వగలిగాను. Pyramid మనం ఎలాంటి మాయలో ఉన్నా మనల్ని మళ్ళీ తిరిగి మన పర్పస్కి మనల్ని కనెక్ట్ చేయగలదు. Pyramid కంప్లీట్ హెల్దీగా మనల్ని, మన ఆరోగ్యాన్ని హెల్దీగా ఉంచగలదు. pyramid లో మనం కూర్చొని ధ్యానం చేసేటప్పుడు మామూలుగా చేసే ధ్యానం కంటే మూడు రెట్లు శక్తి అధికం. పిరమిడ్స్ అన్నవి మన యొక్క ప్రగతిని ఇంకా వేగవంతం చేస్తాయి.
ఓకే.
pyramid ఒక చోట ఒక చిన్న pyramid వస్తే చాలు, ఆ pyramid ఇంకా ఎన్నో పిరమిడ్లను తెచ్చేసుకుంటుంది. అది దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక శక్తిని మల్టిప్లై చేసేటువంటి ఒక మషిన్స్ దాన్ని ఆ విధంగా నిర్వచించవచ్చు అనమాట. కాబట్టి పిరమిడ్స్ మీద ఎక్కువ నేను వర్క్ చేస్తుంటాను. ఇప్పుడు ఈ ట్రిప్లో వచ్చాను నేను, నలభై ఏడు రోజుల ట్రిప్ అమెరికా. నేను పోయిన ప్రతి ప్లేస్లో pyramid గురించి మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
దయచేసి పిరమిడ్స్ కట్టండి ఫస్ట్, నెక్స్ట్ అన్ని తర్వాత. pyramid వస్తే అన్నీ అదే చూసుకుంటుంది మేడం. ఈరోజు pyramid వ్యాలీ వచ్చింది, pyramid వ్యాలీ వచ్చింది కాబట్టి pyramid వ్యాలీ కొన్ని లక్షల మంది వచ్చారు. ఆ pyramid లో ధ్యానం చేశారు, మన చేత్తో ఆ భోజనం తిన్నారు అన్నదానంలో. ఎంతోమంది ధ్యానులయ్యారు, ఎంతోమంది మాస్టర్లు తయారయ్యారు. వాళ్ళు వెళ్ళి ఎన్నో పిరమిడ్లు కట్టుకున్నారు, వాళ్ళ కుటుంబాలన్నీ ఈరోజు శాకాహారులు అయ్యారు. ఒక pyramid వస్తే ఇంత పని జరుగుతుంది కాబట్టి పిరమిడ్లు కట్టాలి.
ఇప్పుడు మీరిందాక అన్నారు హ్మ్. కొంచెం పక్కకు వెళ్ళినా మళ్ళీ మనం శక్తిని పుంజుకుంటాము అని. అయితే పురాణాల్లో వాటిల్లో నాకు ఎలా అనిపిస్తుందంటే కొంతమంది మాస్టర్స్, మహర్షులు ఎంతో తపస్సు చేస్తారు సంవత్సరాలు సంవత్సరాలు.
ఆహ్, దైవాన్నే వాళ్ళు ప్రత్యక్షం చేసుకుంటారు. వాళ్ళు వరాలిస్తారు. ఆ మహిమ శక్తొస్తది. మరి అంత అద్భుతమైన మాస్టర్స్ ఫర్ ఎగ్జాంపుల్ రావణాసురుడు ఇలాంటి వాళ్ళు శివుడినే సాక్షాత్కరించుకుని, రావణో బ్రహ్మ అనిపించుకుని, మరి ఎందుకు అంటే ఆ ఎరుక మిస్ అయ్యే వాళ్ళు ఇలాంటి వేరే సరికాని పనులు చేసి వాళ్ళు మళ్ళీ పాతాళానికి వెళ్ళిపోతూ ఉంటారా? మనలాగా ఎరుకని మళ్ళీ రియలైజ్ అయ్యి బ్యాక్‌కి రాలేరా? అది ఒకసారి చెప్పరా?
ఎరుకను కోల్పోతే ఏ స్థితిలో ఉన్నా కానీ మనిషి ఎక్కడికి దిగజారిపోతాడో తెలియదు మేడం. దీన్నే ఎరుకను కోల్పోయే ఈ పరిస్థితిని యోగ భ్రష్టత్వం అంటారు.
హ్మ్.
అంటే ఒక మనిషి నానా కష్టాలు పడి యోగి అవుతాడు. యోగి అవ్వడం అనేది అంత ఈజీ ఏం కాదు. దానికి ఎన్నో త్యాగాలు చేయాల్సి ఉంటుంది, ఎన్నో గోతురు అవుతారు వాళ్ళంతా. Then వాళ్ళు ఆ యోగి స్థితికి వస్తారు. ఆ యోగి స్థితికి వచ్చిన తర్వాత నువ్వు ఏ క్షణానైనా యోగ భ్రష్టుడు అవ్వచ్చు, యోగ భ్రష్టురాలు అవ్వచ్చు.
ఓకే.
సరికాని పని ఏది చేసినా యోగ భ్రష్టత్వం వచ్చేస్తుంది. అంటే మళ్ళీ తిరిగి కొన్ని జన్మలు వెనక్కి వెళ్ళిపోతాం మనం. రావణాసురుడి పరిస్థితి వేరు. రావణాసురుడు అన్నీ తెలిసే చేశాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి ద్వారపాలకులు ఇల్లు సనక సనందలు వచ్చినప్పుడు ఎంట్రీ ఇవ్వకపోతే వాళ్ళు పెట్టిన శాపానికి వెళ్ళి, హరి ప్రభు దేవా ఏంటి మా పరిస్థితి, శాపం పెట్టినారు వాళ్ళు అంటే, వాళ్ళు శాపం పెట్టిన తర్వాత తిరుగులేదు, నాకు భక్తులై ఏడు జన్మల్లో నన్ను చేరుకుంటారా, నాకు శత్రువులై నాలుగు జన్మల్లో నన్ను చేరుకుంటారా? వెంటనే రావణాసురుడు చెప్తాడు, నాలుగు జన్మల్లోనే చేరుకోవాలి నేను, నీకు శత్రువుగా వస్తాను. పక్కనోడు, ఒరే ఏం మాట్లాడుతున్నావురా, స్వామి మీద శత్రువా, ఆ స్వామిని విడిచిపెట్టి నేను ఉండలేనురా నాయన, ఏడు జన్మలు పట్టేంత వద్దు నాకు, నాలుగు జన్మల్లోనే వచ్చేస్తాను, నేను స్వామిని వదిలిపెట్టి ఉండలేను అంటాడు. సో ఇదంతా మూల రామాయణం. ఇది వాళ్ళకి ఆ ఎరుక ఉంది, అదొక బ్యూటిఫుల్ గేమ్ అది.
ఓకే.
సో ఎరుకతో చేశారు. చాలామందిలో ఏం జరుగుతుందంటే మేడం, రావణాసురుడు సింబాలిక్గా ఏం చేయాలి ఏం చేయకూడదు అనేదాన్ని చాలా చక్కగా ప్రజెంటేషన్ చేశారు. ఈ భూమి మీద కూడా సేమ్ అదే. ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి ఈ అరిషడ్వర్గాలలో సాధకుడు ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్.
ఎక్కడ చిన్న తప్పిదం జరిగినా యోగ భ్రష్టత్వం అనేది వచ్చి పట్టుకుంటుంది. ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానం చేసిన విశ్వామిత్రుడికే దిక్కులేదు మేడం.
<chuckles>
అర్ధ గంటలు గంటలు లేకపోతే నాలుగు గంటలు పది గంటలు ధ్యానాలు చేసే వీళ్ళ పరిస్థితి పెద్ద లెక్కలేకే ఉంటుంది.
అవును.
సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానం చేసిన విశ్వామిత్రుడికే దిక్కులేనిది ఈ కాలంలో, అది ఆ కాలం వేరు, ఈ కాలంలో అరకొర ధ్యానాలు చేసే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి? యోగ భ్రష్టత్వం అన్నది ఎప్పుడైనా వచ్చి పట్టుకుంటుంది. అందుకే సాధకుడు ఎప్పుడు ఎరుకతో ఉండాలి. స్వామి ముక్తానంద అందుకే ఏం చెప్తాడంటే, కత్తి ఎప్పుడు పదునుగా ఉండాలి. ఎందుకంటే పదును లేని కత్తి ఏం చేసుకోవడానికి?
శిష్యుడు ఎప్పుడు ఎరుకతో ఉండాలా అంటాడు ఆయన.
Thank you. విన్నారు కదండి, ఈరోజు మనం ఆనంద్ గారితో అద్భుతమైన జ్ఞానాన్ని పంచుకున్నాం. మరిన్ని విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.